జిల్లాలో అన్ని గ్రామాల్లో సురక్షితమైన త్రాగునీరు అందించేలా 100% మంచినీరు ట్యాంకులకు క్లోరినేషన్ చేయించాలని జిల్లా కలెక్టర్ జె.నివాస్ అధికారులను ఆదేశించారు. కాకినాడ కలెక్టరేట్ నుంచి జిల్లా కలెక్టర్ జె.నివాస్ క్షేత్రస్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించారు. మండల స్థాయిలో ప్రతి సోమవారం నిర్వహిస్తున్న సమావేశాలు, త్రాగునీరు సరఫరాలో వివిధ గ్రామాల్లో ఎదురైన సమస్యలు, వాటి పరిష్కారం, మంచినీరు ట్యాంకులకు క్లోరినేషన్, మురికి కాలువల్లో ఉన్న వాటర్ పైప్ లైన్లు ప్రస్తుత పరిస్థితి, మంచినీరు పరీక్షలు, సీజనల్ వ్యాధులు ప్రబలకుండా వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో నిర్వహించాల్సిన కార్యకలాపాలపై తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఏఈఆర్డబ్ల్యూఎస్, ఈఓపీఆర్డీ, పంచాయతీ సెక్రటరీలతో చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జె.నివాస్ మాట్లాడుతూ త్రాగునీరు సమస్యల పరిష్కారం, మంచినీటి ట్యాంకుల క్లోరినేషన్, పారిశుధ్య కార్యక్రమాల నిర్వహణపై ప్రతి సోమవారం మండల స్థాయిలో సమావేశం తప్పనిసరిగా నిర్వహించాలన్నారు. జిల్లాలోని అన్ని గ్రామాల్లో సురక్షితమైన త్రాగునీరు అందించేలా మంచినీరు ట్యాంకులకు 100% శుభ్రంగా క్లోరినేషన్ చేయించాలని అన్నారు. ప్రధానంగా సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తు చర్యలు చేపట్టడంతో డయేరియా, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి వ్యాధులను దాదాపుగా అరికట్టవచ్చునని ఆయన పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా పంచాయతీ అధికారి కె భారతి సౌజన్య, జిల్లా పరిషత్ deputy CEO GS Ram Gopal, RWS SE M Srinivas, Kakinada, Peddapuram divisional అభివృద్ధి అధికారులు పి నారాయణమూర్తి, KNB Prasad రాజు తదితరులు పాల్గొన్నారు.
Which we have given during the last meeting అన్నమాట. తర్వాత హెల్త్ స్టాఫ్ వాళ్ళ ఓఆర్ఎస్ ఐడిసిఎఫ్ క్యాంపెయిన్ ఉంటుంది. ఐడిసిఎఫ్ క్యాంపెయిన్ గురించి హెల్త్ స్టాఫ్కి అందరు కూడా మనం తెలియచేయడం జరిగింది. Now what we have to do ఇవంటే మనకి ఈ వారం మెయిన్గా ఒక 5 పాయింట్ల గురించి మీకు మాట్లాడాలనుకున్నాను. 5 agenda items which we want you to focus this week. Okay, see వచ్చినటువంటి రెండు సంఘటనలో మనం 2 diarrhoea outbreaks of come. అది వచ్చినటువంటి చోట మనం అబ్జర్వ్ చేసింది ఏమిటంటే వాటర్ సోర్స్ ఏవైతే ఉందో వాటర్ సోర్స్లో కనుక క్లోరినేషన్ ఉంటే the chlorination if it is there then automatically అక్కడ ఉన్నటువంటి ఏవైనా ఆర్గానిజం ఉంటే అది చనిపోతుంది. So that even if there is any some minor contamination, this బ్యాక్టీరియాలు ఏమైనా ఉన్నా కానీ క్లోరినేషన్ సరిగా చేస్తే చాలా వరకు ఈ సిచ్యువేషన్ మనం అవాయిడ్ చేయడానికి అవుతుంది. క్లోరిన్ లేకుండా పోవడానికి కారణం అక్కడ క్లోరినేషన్ జరగలేదు. దానికి కారణం ఓహెచ్ఎస్ఆర్ పైన వెళ్ళి క్లీనింగ్ చేస్తూ పైన నుంచి ఏది కానీ బ్లీచింగ్ పౌడర్ కానీ కలపడం అనేది జరగట్లేదు. సో ఇది ప్రాపర్గా మనం గుర్తించాం. సో ఏం ప్లాన్ చేస్తున్నామంటే ఎన్షూరింగ్ 100% అక్కడ క్లోరినేషన్ అయింది, ensuring the chlorination happen at the OHSR. ఒకవేళ ఇప్పుడు ఈ పరిధిలో అంటే ఈ వారంలో వాళ్ళు కనుక క్లోరిన్ ఆల్రెడీ నేను చేసేది ఒక రెండు అంటే ఒక మండలం ఉన్న విలేజెస్ని రెండు భాగం కింద మనం విడగొట్టి ఒక భాగం ఎంపీడీఓ, ఒక భాగం ఏఈఆర్డబ్ల్యూఎస్. సో యావరేజ్గా ఒక మండల్ మనకి అరౌండ్ ఒక 15 విలేజెస్ ఉన్నాయి. సో ఒక వారం మనం తీసుకుంటే ఒక 7 వారంలో రోజు మీరు కనుక 2 విలేజెస్ మార్నింగ్ పూట కానీ, అంటే ఒక మార్నింగ్ పూటనే ఒక 2 విలేజెస్ విజిట్ చేస్తే ఒక 4 to 5 డేస్లో మీరు ఒక 10 విలేజెస్, వాళ్ళు ఒక 10 విలేజెస్, 20 విలేజెస్ మనకు కవర్ అయిపోతుంది. బట్ the tail end అనమాట. సో what we want you అంటే ఆ గ్రామంలో సప్లై చేస్తున్న నీళ్ళలో క్లోరిన్ ఉందా? బేసికలీ వీళ్ళు అక్కడ పంచాయత్ సెక్రటరీ చెప్తున్నారు, ఈ వాటి చెప్తున్నారు. And this is the only duty which we want do. It's a small thing, but it will have a lot of impact. And మీరు ఎక్కడ వెరిఫై చేయాలి? ఏదో ట్యాంక్ పక్కన కింద వచ్చి చేయాలి. సో 50% విలేజెస్ మీరు చేస్తారు, 50% విలేజెస్ ఏఆర్డబ్ల్యూఎస్ చేస్తారు. సో మీరే ఎంపీడీఓ ఒక స్టాండర్డ్ ఆర్డర్ ఇవ్వండి, ఈ విలేజెస్ నేను చూస్తాను. అండ్ సప్లై విజిట్ చేసి అక్కడ క్లోరిన్ అయిందా లేదా చూడమంటున్నాను, whether it is happening or not. So అది మీ అందరు కూడా ఫస్ట్ ఇష్యూ కింద మీరు ఏఆర్డబ్ల్యూఎస్ చేయాలి. So that by next Friday we will be able to complete this activity అనమాట. ఓకే, కింద సమ్ ఎంపీడిఓస్ you can.